Praise the lord. పూలగంప అనే పుస్తకంలోంచి మూడవ భాగం ఈరోజు చదువుకుందాము. మేరీ తన తండ్రి మాటలను ఆలకించుచున్న అదే సమయంలో యజమానురాలి భవనంలో గందరగోళం బయలుదేరెను. యజమానురాలి వజ్రపు ఉంగరం మాయమైపోయెను. ఒంటరిగా నిలబడి ఉండిన మేరీ గది బల్ల మీదనే యజమానురాలు ఆ ఉంగరం ఉంచి ఉండెను కనుక అది కనబడలేదన్న వెంటనే మేరీపై అనుమానం కలిగెను. ఎమిలియా బహుదుఃఖములో మునిగిపోయెను. మేరీ మీద దొంగతనపు నేరం మోపబడిన ఎడల ఆమెకు అవమానమును కష్టములు కలుగునని భయపడెను. తన తల్లి యొద్దకు వెళ్ళెను. మమ్మీ, తొందరపడి ఏమీ చేయవద్దు. నేను స్వయంగా మేరీ ఇంటికి వెళ్ళి ఆమెను అడిగి వస్తాను. ఆమె ఒకవేళ ఉంగరం తీసుకుని ఎడల తిరిగి తెచ్చే బాధ్యత నాది. అప్పటి వరకు పోలీసు అధికారులకు తెలుపవద్దని బ్రతిమాలి తల్లి అనుమతి పొందెను. ఎమిలియా వేగముగా ఎంతో ఆయాసపడుచు చెమట క్రక్కుకొని మేరీ ఇంటికి చేరెను. అప్పుడు మేరీ ఎమిలియా తనకు బహుకరించిన ఆకుపచ్చ డ్రెస్సును మడిచి భద్రముగా పెట్టెలో పెట్టుచుండెను. ఎమిలియా కంగారుగా వచ్చుటను చూచి మేరీ కలవరముతో నిలబడెను. అమ్మా, ఎందుకు ఇలాగ పరిగెత్తుకుని వస్తున్నారు అని అడిగాను. మేరీ, మా తల్లి గారి వజ్రపు ఉంగరం కనిపించటలేదు. ఆ గదిలో నీవు తప్ప మరెవరూనూ లేరుగా రాలేదు గనుక నీ మీద అనుమానపడుచున్నారని భయముతో చెప్పెను. అదిరిపడిన మేరీకి కళ్ళు తిరిగినట్లుండెను. ఇదేమిటమ్మా, ఆ గదిలో నేను ఎటువంటి ఉంగరమును చూడలేదే, ఏ వస్తువును కూడా నేను ముట్టుకొనలేదే అని చెప్పి మేరీ ఏడ్చెను. అయితే ఎమిలియా మేరీని అనుమానాస్పదముగానే చూచెను. మేరీ, నీవు చేసినది ఎంత పెద్ద పొరపాటో తెలుసా? అది మామూలు ఉంగరం కాదు, విలువగల వజ్రపు ఉంగరము. దొంగతనము నేరము రుజువైన ఎడల ఎంతో కఠిన శిక్ష విధింపబడును. ఒకవేళ నీవు మామూలు ఉంగరమని తలంచి తీసుకుని ఉండవచ్చు. ఏది ఏమైనను ఆ ఉంగరమును నాకు ఇచ్చివేయము, నేను నిన్ను కాపాడదనని ఎమిలియా అనెను. ఆమె ఊరికనే అనుమానించటలేదు, తప్పకుండా తను దొంగిలించినట్లుగానే అనుమానించ అనుమానించుచున్నారని మేరీ గ్రహించెను. హృదయము కలవరంతో నిండిపోయెను, ముఖము దుఃఖం భయముతో పాలిపోయెను. అమ్మా, మీరు చెప్పే వజ్రపు ఉంగరము నేను చూడలే చూడనేలేదు. ఇతరుల వస్తువులను ఎప్పుడూ నేను ఆశించలేదు. వాటిని ముట్టి చూచుటకు కూడా నేను ఇష్టపడను. మామూలు ఉంగరం అయితే మాత్రమును దానిని నేను తీసుకునేదనా? నీ పొరుగున నీ పొరుగు వానిది ఏదైనాను నీవు ఆశింపకూడదని నా తండ్రి నాకు బోధించి ఉన్నాడని కన్నీటితో మేరీ చెప్పెను. అప్పుడే జేమ్స్ ఇంట్లోనికి వచ్చెను. తన యజమానురాలి కుమార్తె ఎమిలియా నిలబడి ఉండుటను మేరీ ఏడ్చుచుండుటను చూడగానే ఏదో విపరీతం జరిగినదని గ్రహించెను. అమ్మాయి గారు, ఏం జరిగినది అని జేమ్స్ అడిగెను. జరిగినదంతా ఎమిలియా వివరించినప్పుడు జేమ్స్ భయముతో వణికిపోయెను. మేరీ, వజ్రపుంగరమును దొంగిలించిన యెడల నిన్ను వదిలిపెట్టరు, మరణశిక్ష కూడా విధించవచ్చును. దొంగిలించకూడదనే ఆజ్ఞను ఎన్నోసార్లు నీకు జ్ఞాపకం చేసుకున్నాను. మనుషులు చేసి వేసే శిక్ష ఎలా ఉన్నా ప్రభువు ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశావే అని జేమ్స్ విలపించెను. డాడీ, మీరు కూడా నన్ను అనుమానించుచున్నారా? నేను ఆ ఉంగరమును అసలు చూడనే లేదు, నన్ను నమ్మండి అని బ్రతిమాలెను మేరీ.
జేమ్స్ బదులేమీ చెప్పకుండెను. మేరీ ఇంకా ఎక్కువగా ఏడవసాగెను. డాడీ, డాడీ, మీరు ఎందుకు మౌనంగా ఉన్నారు? నా గురించి మీకు తెలుసు కదా. నేల మీద పడిన ఒక ఉంగరం నాకు దొరికినను దానిని పోగొట్టుకున్న వారికి తప్పక ఇచ్చేదనని మీకు తెలుసు కదా డాడీ. ఎవరు నన్ను నమ్మకపోయినను మీరు నన్ను నమ్మని నమ్మని ఎడల నేను ఏమైపోదును అని ఆవేదనతో అడిగాను. అయితే జేమ్స్ బహు విచారంతో మేరీ యజమానురాలి కుమార్తె నిన్ను పోలీసు వారికి అప్పగించక తానే అడిగి తెలుసుకున్నట్టుకు వచ్చినారు. వారితో నేను నిజం చెప్పమని గోజాడెను. డాడీ, పదిహేను సంవత్సరముల నుండి మీరు నన్ను పెంచుచున్నారు కదా, నన్ను గూర్చి మీకు తెలియదా? ఇంతవరకు నేను ఎవరి యొద్దనైనా ఏ చిన్న వస్తువునైనా దొంగిలించి ఉన్నానా? నాకు పువ్వులంటే ఎంతో ఇష్టము. ఆయనను పొరుగువారి పూల తోటలో ఎప్పుడైనా ఒక పువ్వైనా కోసి తినా డాడీ? మీరే చెప్పండి అని తండ్రి చేతులను పట్టుకుని మీరు వేడుకొనెను. అందుకు జేమ్స్, మేరీ, వేదనతో నేను మరణించినట్లు చేయకు. అంత్య తీర్పులో నీవు ప్రభువు ఎదుట నిలువబడి జవాబు చెప్పాలని మరవవద్దని హెచ్చరించెను. తండ్రి తన్ను ఇంకా నమ్మలేదని గ్రహించి మేరీ హృదయం బద్దలయ్యెను. అదే సమయంలో న్యాయమును గూర్చిన పట్టుదల హృదయంలో పుట్టెను. డాడీ, నేను ఇప్పుడు నిజంగా ప్రభు ఎదుట నిలవబడినట్టు భావించి చెప్పుచున్నాను డాడీ. నేను ఆ ఉంగరమును అసలు చూడనే లేదని స్థిరంగా చెప్పెను. జేమ్స్ విచారం మాయమైపోయెను. ముఖం వికసించెను. మేరీని కౌగిలించుకొనెను. మేరీ, నేను నిన్ను నమ్ముచున్నాను. ప్రస్తుత వ్యతిరేక వాతావరణం బట్టి ఒకవేళ నీవు శిక్షింపబడినను కలవరపడవద్దు. మన ప్రభువు ఆపత్కాలంలో మంచి సహాయకంగా ఉండి తగిన వేళలో యథార్థతను బయలుపరిచి నీకు కలిగిన మచ్చను మార్చివేయునని తన కుమార్తెను ఓదార్చెను. దానిని చూచుచుండిన ఎమిలియా దుఃఖంతో నిండిపోయెను. అయ్యా, ఉంగరమును మేరీ తీసుకుని ఉండకపోవచ్చని ఇప్పుడు నేను కూడా తలంచున్నాను. అయితే నేనేం చేయగలను? నేను మేరీ నా గదిలో ఒంటరిగా వదిలి వెళ్ళినప్పుడు ఇంకా అక్కడ ఎవరూ లేరు. అమ్మగారు తప్ప మరి ఎవరు నా గదిలో ప్రవేశించలేదు. అందువలనే అందరూ మేరీని సందేహించుచున్నారు. డాడీ మధ్యాహ్నం ఇంటికి వచ్చినప్పుడు అమ్మగారి చేతిలో ఉంగరం లేదని కనుగొనవచ్చు. అప్పుడు అప్పుడు మేరీని గూర్చి తప్పకుండా చెప్పవలసి ఉండును. ఇలాగ ఏమి చేయాలో తెలియని ఎమిలియా భవనమునకు తిరిగి వెళ్ళెను. ఏమీ తోచని పరిస్థితిని బట్టి ఎక్కువ సమయం మేరీయు ఆమె తండ్రి అయిన జేమ్స్ను కూర్చుండిరి. మేరీ కన్నీటిని చూచి జేమ్స్, అమ్మ, బాధపడవద్దు. ప్రభువునందు గల విశ్వాసమును విడవవద్దు. నిన్ను అరెస్టు చేసి విచారణలో నిలవబెట్టినను భయపడక జవాబు చెప్పుము. బెదిరించినను యథార్థమే పలుకుము. అబద్ధము చెప్పవద్దు. ఒకవేళ మనమిద్దరము విడిపోవలసి వచ్చినను కలవరపడవద్దు. ప్రభువు నీకు తండ్రిగా నుండి కష్టములలో నిన్ను ఆదరించును. ఆయననే నమ్ముకొనుమని చెప్పి మేరీని ఓదార్చెను, కన్నీరు తుడిచెను. అదే సమయంలో పోలీసు బృందము బిలబిలమంటూ ఇంటిలోనికి ప్రవేశించిరి. భయపడిన మేరీ తండ్రిని గట్టిగా పట్టుకునెను. జేమ్స్ శరీరం వణుకుచుండెను. ఆమెను అరెస్టు చేసి జైల్లో వేయండి. ఈ వృద్ధుని మరో స్థలమునకు తీసుకుని వెళ్ళండి. ఇంటిని సీల్ చేయండి. తోటను, ఇంటిని గాలించండి. ఎవరిని లోనికి అనుమతించవద్దని పోలీసు అధికారి బృందమును ఆదేశించెను. ఆయన ఆజ్ఞ ప్రకారం అన్ని వరుసగా జరిగెను. మేరీ చేతులను కట్టి తీసుకుని వెళ్ళిరి. జేమ్స్ మరోవైపు కొనుపోబడెను. ఇల్లు, తోట సీల్ చేయబడెను.